Hello అండి, మనమైతే idli వేస్తాం కదా ఫస్ట్ రోజు అయితే. idli వేసిన తర్వాత మరుసటి రోజుకి పిండి ఉంటుంది కదా, అది వేస్ట్ చేయకుండా మనమైతే చక్కగా మినపట్ల కింద కాల్చుకోవచ్చు. మినపట్లు వేసుకుని దాని మీద ఆనియన్స్, క్యారెట్, అలాగే మిర్చి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే క్యారెట్ చిన్న చిన్ని ముక్కలు తరుక్కుని ఓ బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే మిగిలిన idli పిండి ఉన్నది కదండి, ఆ idli పిండిలో కొంచెం వాటర్ వేసుకుని చిక్కగా కలుపుకుని అట్ల రేగు తీసుకుని ఒక గరిటె పిండి తీసుకుని అది పలసగా వేసుకుని దాని మీద ఉల్లిపాయ ముక్కలు అన్నీ జల్లుకుని లైట్గా సిమ్లో పెట్టి కొంచెం ఆయిల్ వేసి గ్యాస్ సిమ్లో పెట్టుకుని అది మూత పెట్టి తిరగేయండి. తిరగేసిన తర్వాత అది కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. అంతే, అయిపోయింది idli పిండి అట్టు. మీకు నచ్చినట్టయితే మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? Bye bye.